కూటమి ప్రభుత్వం మత్స్యకారులకు అండగా ఉంటుంది అని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం రూరల్ బందరువానిపేటలో జరిగిన బోటు ప్రమాదంలో తనువు చాలించిన బడి గజేంద్రకు శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ తక్షణ ఆర్థిక సాయంగా పదివేల రూపాయలు బాధిత కుటుంబానికి అందజేసి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం పేదల పాలిటి పెన్నిధిని, కష్టం ఎక్కడుంటే అక్కడ ప్రభుత్వం నిలబడుతుంది అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. బోటు ప్రమాద కుటుంబానికి భరోసాగా నిలుస్తూ జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్కు సమాచారం అందించి ప్రభుత్వం నుంచి సాయం అందేలాగా చొరవ తీసుకోవాలన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, భావితర నేత లోకేష్ బాబు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సైతం పేదల కష్టాలను తీర్చాలనే దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తున్నారని, తప్పకుండా మీకు అన్ని విధాలుగా ప్రభుత్వం ఆదుకుంటుంది అని నా తరపున హామీ ఇస్తున్నామన్నారు. మత్స్యకారులకు, వేటకు వెళ్లే కుటుంబాలకు నేను అండగా ఉంటానని, నేను కూడా మీ కుటుంబ సభ్యున్నేనని, మీ కష్టాలను దగ్గరుండి చూశానని తెలిపారు. బందరవాణిపేట గ్రామానికే పరిమితం కాదని జిల్లాలో ప్రతి మత్స్యకారునికి నేను అండగా నిలుస్తానన్నారు. అనంతరం బాధిత కుటుంబ సభ్యులకు ఓదార్చి భరోసా కల్పించారు. ప్రమాదానికి గల కారణాలను తెలుసుకుని బోటుకు అయ్యే సామాగ్రిని అందించేందుకు ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమంలో గారా అధ్యక్ష బృందం, మండల గ్రామాధికారులు, స్థానికులు, మహిళా నాయకులు, బాధిత కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఇవ్వట్లేదు సార్. అంటే అంత రఫ్.
ఆయన చాలా పెద్ద పెద్ద చాలా పెద్దవి.
చెన్నై చెన్నై యాప్ ఇవ్వదనమాట. టెక్స్టైల్ దాంట్లో.
ఆ, చాలా ఘోరం.
చూద్దాం.